రేపటి గురుపూర్ణిమ అంటే గురునానక్ జయంతి సెలవుల విషయంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు వేర్వేరు నిర్ణయాలు తీసుకున్నాయండి. దాని గురించి ఈ చిన్న అప్డేట్. రేపు గురునానక్ జయంతి కదా, అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో సెలవుల విషయంలో కాస్త కన్ఫ్యూషన్ ఉంది. ఎందుకంటే రూల్స్ వేర్వేరుగా ఉన్నాయి. అవేంటో ఓ లుక్కేద్దాం. ఓకే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం రేపు పూర్తి public holiday ఇచ్చేసింది. అంటే స్కూల్స్, కాలేజీలు, గవర్నమెంట్ ఆఫీసులు, ప్రైవేట్ ఆఫీసులు అన్నీ క్లోజ్ అన్నమాట. ఇక రెండోది చూస్తే ఆంధ్రప్రదేశ్లో మాత్రం సీన్ రివర్స్. అక్కడ స్కూళ్ళు, కాలేజీలు రేపు మామూలుగానే పనిచేస్తాయి, వాటికి సెలవు లేదు. ఫైనల్గా మూడో విషయమేంటంటే ఏపీలో స్కూల్స్, కాలేజీలు తెరిచి ఉన్నా సరే గవర్నమెంట్ ఉద్యోగులకు మాత్రం రేపు సెలవు దినంగా ప్రకటించారు. అదండి సంగతి. చూశారుగా, ఒకే పండగైనా పక్క పక్క రాష్ట్రాల్లోనే సెలవుల విషయంలో ఇలా వేర్వేరు నిర్ణయాలున్నాయి.